నమస్కారం.
సరే, ప్రచారం ఎలా సాగుతుంది ఇప్పుడు?
ప్రచారం చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. నేను 2006లో కూడా సర్పంచ్గా ఇక్కడ పోటీ చేసి ఘన విజయం సాధించినాను. ఇప్పుడు కూడా కంటిన్యూగా చేస్తున్నా. ఇప్పుడు మా ప్రజలందరూ వచ్చి నా వెంబడ బ్రహ్మరథం పట్టినారు. ఇప్పుడు మహిళా రిజర్వేషన్ లోపల భాగంగా జనరల్ రిజర్వేషన్ రావడం వల్ల మా మిసెస్ కన్నం రాధమ్మని బలపరిచి తిరుపతి రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ప్రశాంత్ గారు అండదండలతో ఇక్కడ ప్రచారం బ్రహ్మాండంగా నడిపిస్తున్నాం.
ఇప్పుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా చాలా మంది కూడా పార్టీలు మారడం జరిగింది. కానీ కన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రేవంత్ రెడ్డి అడుగుజాడలోనే నడుస్తూ ఆయన కరడుగట్టిన నాయకునిగా కూడా పేరు తెచ్చుకోవడం జరిగింది. సో వారి సారథ్యంలో మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
2006లో నేను సర్పంచ్ ఉన్నా. రేవంత్ రెడ్డి గారు వంగూరు మండల్ మా అత్తాళ్ళ ఊరు, కొండారెడ్డిపల్లి పక్క విలేజ్ కాబట్టి మా బావ బామరుదుల సహదండాలతో ఆయన వచ్చినప్పుడల్లా మాకు మా ఇంటి లోపలనే ఆయన నివాసం ఉండి 9 సంవత్సరాలు మా ఇంటి లోపటే ఉన్నాడు. ఇప్పుడు మా ఏ విషయమైనా చిన్న పెద్ద ఏదైనా కూడా ఆయనకు సలహాలు సూచనలు నాకు ఇచ్చుకుంటూ నేను ఆయన దగ్గర బ్రహ్మాండంగా ఉన్నా. ఈ రోజు వరకు కూడా ఏ పార్టీ ఆయన 2009 నుంచి కూడా నేను పార్టీ ఎక్కడ మారలేదు. ఆయన అడుగుజాడలో నేను నడుస్తున్నా.
సో ఆనాటి నుండి 2009 నాడు revanth reddy kodangal నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా వారితో మీ సన్నిహితం ఎలా సాగుతుంది, మీ అభివృద్ధి పనులు ఎలా కొనసాగించారు?
2009.